హిందూ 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 బంగ్లాదేశ్ హిందువులని బంగ్లాదేశ్ హిందువులని బంగ్లాదేశ్ హిందువుల్ని బంగ్లాదేశ్ హిందువుల్ని భారత్ మాతా కీ భారత్ మాతా కీ శ్రీరామ్ భారత్ మాతా కీ
పద పద పద.
బంగ్లాదేశ్ హిందువుల్ని బంగ్లాదేశ్ హిందువుల్ని బంగ్లాదేశ్ హిందువుల్ని ఖబర్దార్ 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
యూనస్ యూనస్. ఈరోజు చిత్తూరు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసాకాండను, మారణకాండను, మూక దాడులను, లూటీలను, అత్యాచారాలని వీటినన్నింటినీ నిరసిస్తూ దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిత్తూ చిత్తూరు పట్టణంలో ఈ కార్యక్రమం చేపట్టడం అనేటువంటి జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన వల్లనే బంగ్లాదేశ్ ఏర్పడింది. వారికి మనం ఎంతో సహాయం చేశాం. అనేక విపత్కర పరిస్థితుల్లో కూడా వాళ్ళను మనం ఆదుకోవడం జరిగింది. మన హిందూ సంస్థలు కానీ, ఇస్కాన్లు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు మనం అనేక విధాలా తోడ్పడినటువంటి సందర్భాలను మర్చిపోయి ఈరోజు ఆ దేశ అధ్యక్షుడు కానీ, అక్కడ ఉన్నటువంటి ఇస్లామిక్ సంస్థలు కానీ ఈరోజు హిందువుల ఇళ్లపైన దాడి చేస్తున్నారు, హిందూ దేవాలయాలపైన దాడి చేస్తున్నారు, హిందూ మహిళల్ని అత్యాచారాలకు గురి చేస్తున్నారు, కన్న తండ్రి ముందే కూతుర్ని రేప్ చేస్తున్నారు, భర్త ముందే భార్యను రేప్ చేస్తున్నారు. ఈ ఇంత దురాగతాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రపంచమంతా అన్ని అందరూ కూడా మానవత్వంతో బంగ్లాదేశ్ హిందువులకు రక్షణగా నిలబడినప్పుడు కూడా ఇలాంటి దురాగతాలు జరుగుతూ ఉంది. ఏంటంటే బంగ్లాదేశ్ అధ్యక్షుని యొక్క నిరంకుశత్వం, అక్కడ ఇస్లామిక్ దాడుల వాళ్ళ దాష్టికాలు అవన్నీ ఖండిస్తూ ఈరోజు మేము చిత్తూరు పట్టణంలో నిరసన తెలుపుతున్నాము. భారత ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి అన్ని విధాల అక్కడ ఉన్నటువంటి హిందువులకు మనం రక్షణ కల్పించాలని చెప్పి దాని భారత ప్రభుత్వం వెనక మేమంతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
దారుణం. బంగ్లాదేశ్లో ఒకప్పుడు భారతదేశంలో ఐక్యమైన భారత్ ఒక బంగ్లాదేశ్ని వాళ్ళ కోరిక మేరకు మేము ఈరోజు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశంలో ఉన్న బంగ్లాదేశ్ని మేము ఎంతో ప్రేమతో మేము ఇస్తే ఈ పొద్దు ముస్లింలంతా కూడా ముస్లిం మత వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బుద్ధి వాళ్ళు చూపిస్తున్నారు. ఇది చాలా అన్యాయము. మా యొక్క హిందువుల పైన దౌర్జన్యం చేయడము ఇది దురాగతము. మరి హిందువులే కానీ మేము ఈరోజు భారతదేశం ఒక కొన చూపు చూస్తే కూడా బంగ్లాదేశ్ మటుమాయమైపోతే అసలు ఎక్కడ ఉండదు. మరి ఏం ధైర్యంతో మీరు ఈ పొద్దు హిందువులపై దాడి చేస్తున్నారు? ఈ రోజు మేమంతా కూడా మేల్కొంటే మాకు కనీసం మేము వాకు నడుచుకుంటా వస్తే కూడా మీరు మాకు చాలదు. మీది మీ యొక్క బంగ్లాదేశ్ అంతా మాకు ఏ కోసనా కూడా చాలదు. ఖబర్దార్, ఈ రోజు బంగ్లాదేశ్ లో ఉన్న ముస్లింలారా ఖబర్దార్, మీరు వెంటనే కానీ హిందువులు జోలికి పోవడం మానేస్తే మీ ప్రాణాలు బతికి బతికితూ ఉంటారు. లేదంటే ఈ రకంగా ఈ విధంగానే మీరు పెంచుకుంటూ పోతా ఉంటే మీ అంతము త్వరలో చూడాల్సి వస్తుంది. బోలో భారత్ మాతాకి.
బంగ్లాదేశ్ హిందువుల్ని, బంగ్లాదేశ్ హిందువుల్ని, బంగ్లాదేశ్ హిందువుల్ని ఖబర్దార్, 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 ఖబర్దార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
యూనస్ యూనస్.
ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్న మారణకాండ కావచ్చు, ఆ గుడులు పగలగొట్టడం కానీ, అక్కడ ఉన్న హిందువులని మహిళలను వంచడం మీద విశ్వ హిందూ పరిషత్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక మీదట బంగ్లాదేశ్ హిందువులకి భారతీయులందరూ అండగా ఉంటామని చిత్తూరు నుంచి హిందువుల తరఫున ఏముఖంగా ఏకముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఇక మీదట అలాంటి దాడులకు పాల్పడితే సహించమని వాళ్ళని హెచ్చరిస్తున్నాం. జై భారత్ మాతాకి.
ఇస్లామిక్ టెర్రరిస్టులు, ఇస్లామిక్ బంగ్లాదేశ్ ముస్లిం ప్రజలు చాలా అఘోరంగా ఈ హిందువుల్ని కూచకొత్త కోస్తూ, మానభంగాలు చేస్తూ, యావత్ హిందువుల్ని తరమకొడుతూ ఈరోజు ప్రపంచాన్ని తీవ్రవాదం చేస్తున్న ఇస్లామిక్ని వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్ళ మీద దాడి చేయాలి భారతదేశము. లేకపోతే చర్చలు పిలిచి హిందువుల కోసం రక్షణ కల్పించాలి కేంద్ర ప్రభుత్వం. లేకపోతే హిందువులు యావత్ భారతదేశంలో హిందువులందరూ ఐక్యమై బంగ్లాదేశం అడ్రస్ లేకుండా చేపిస్తాం.